హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. సండే కదా, అందరూ విశ్రాంతిగా ఉంటారు. అంటే విశ్రాంతిగా అంటే ఏ పని పాట లేకుండా అని కాదు, కొంచెం హడావిడి అనేది తగ్గుతుంది కదండి. సోమవారం నుంచి శనివారం వరకు ఒక హడావిడి, ఆదివారం అయితే ఇంకొక హడావిడి అండి. డ్యూటీలకి వెళ్ళే వాళ్ళకి రెస్ట్ కదా ఆదివారము. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం లేటుగా అటు ఇటు చేసుకోవచ్చు పనులు, అందుకని హ్యాపీ సండే అంటున్నానండి. పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు, అలాగే కొంచెం గొడవ గొడవగా కూడా ఉంటుంది. పిల్లలు ఉన్నారంటే సందడే వేరు కదండి. ఇక్కడైతే నేను నిన్న క్లీనింగ్ చేశానండి, మొత్తం అవంతా కూడా అవన్నీ క్లీన్ చేసి తుడుస్తా ఉన్నాను. అసలు ఈ మధ్య అంతా పట్టించుకోలేదండి, దుమ్ము సన్న దుమ్ము అండి, ఇంటి పని జరుగుతుంది కదా, తుడుస్తా అంటే పేరుకుపోతుంది. అందుకని 10 రోజులు వదిలేసానండి, అసలు ఏం బాగలే, చేయలేదు నేను. మొత్తం అంతా దుమ్ము పేరుకుపోయిందండి. అందుకని ఓపుకున్నంత వరకు తుడుద్దామనేసి అన్నీ తుడిశాను. రఫ్గానే తుడిచానండి, మరీ నీట్గా తుడవలేదు. లిక్విడ్ వేసి తుడిస్తే నీట్గా వస్తుంది. ఈ పాలిష్ అయితే గుడ్డ పెట్టే తుడవాలండి, పాలిష్ పోతుంది లేదంటే లిక్విడ్ వేస్తే. అందుకని క్లాత్ పెట్టి అంతా శుభ్రం చేస్తున్నాను. గ్లాసెస్ వరకు తుడుస్తున్నానండి, మిగతా అంతా కూడా మామూలుగా తుడిచేశాను. ఫ్రిడ్జ్ తుడిశాను, ఈ టీపాయి, డ్రెస్సింగ్ టేబులు, ఈ డైనింగ్ టేబులు, టీవీ దగ్గర అయితే ఎంతెంత దుమ్ము పేరుకుపోయిందండి. రోజు తుడిసినా కానీ అంతే దుమ్ము. అందుకని నాకు చిరాకేసి ఈ మధ్య వదిలేశాను. చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుందండి. పనమ్మ అయితే వచ్చి చేసేసి వెళ్ళిపోతుంది, కానీ ఇవన్నీ మనం చెప్పలేం కదా క్లీన్ చెయ్యమ్మా అనేసి. మన పనులు మనమే చేసుకోవాలి కదా, ఇంకా ఎక్స్ట్రా చేయమంటే వాళ్ళని బాగోదు కదండి. వాళ్ళతో కూడా ఎంతవరకు మంచిగా ఉండాలో అంతవరకే చేయించుకోవాలనేది నా అభిమతము. చెప్తే చేస్తారేమో కానీ నేను ఎప్పుడూ అలా చెప్పి చేయించుకోలేదండి. వాళ్ళు చేస్తే ఎవరైనా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా సరే చేస్తే thanks చెప్పాలి, కృతజ్ఞత భావం ఉండాలి, కానీ చేయలేదే అనేసి బాధపడేది లేదు. ఇదిగోండి సిజర్ చూడండి ఎంత పెద్దదో, చేతులు అంటున్నా, చెట్లు కట్ చేసేదానికి, లావు లావు కొమ్మలు కట్ చేసేదానికి బుక్ చేయమన్నాను మా అబ్బాయిని, బుక్ చేశాడండి. అదంతా ఇంకా పైన అంతా శుభ్రంగా సర్దుకున్నాక అప్పుడు ఇవన్నీ రీపోర్టింగ్ చేసే మొక్కలు కొన్ని ఉన్నాయండి. అన్నీ బ్యాగులంతా పగిలిపోయి ఎంత మట్టి ఎటు పడితే అటు తోసేశారు కదా, అవంతా పోయినాయండి. అవన్నీ మార్చి చూసుకోవాలి. మా వారేం వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసే చెట్లు అంటారు, మళ్ళీ ఏమో ఇచ్చేస్తానంటే గమ్ముగా ఉంటున్నారు. అందుకని ఆలోచిస్తున్నానండి, అవన్నీ శుభ్రం చేసుకోవాలి. చెట్లంతా మిద్ది పైన అంతా క్లీన్ అయిపోతే పెయింట్ కొట్టించాలంట. పెయింట్ కొట్టేసిన తర్వాత చెట్లన్నీ క్రమ పద్ధతిలో పెట్టాలి అనుకుంటున్నాను. ఈ వెడ్డింగ్ కార్డులన్నీ పాత పడిపోయినాయండి, అవన్నీ అడుగు నుండిపోయినాయి, చూసుకోలేదు. అవన్నీ తీసి బయటేసి అయిపోయిన పెళ్ళివన్నీ కూడా అక్కడ ఉన్నాయని.
అవన్నీ ఎత్తి ఒక దగ్గర పెడితే తీసి మళ్ళీ ఎక్కడంటే అక్కడ పెడతారండి. అందుకని చూసుకుంటారులేని కింద పెట్టాను. అయిపోయినవి మళ్ళీ ఎత్తి పడేయలేదు ఎవరు. ఇంకా అది ఎప్పటికైనా మనం చూసుకోవాల్సిందేనండి, వాళ్ళకి ఏం పట్టదు, చూసుకొని కూడా చూసుకోరు. అది రొటీన్ అయిపోయిందిలేండి మా ఇంట్లో, అన్నీ చూసుకోవాలి. ఏదైనా ఎత్తి పెడితే నాకు గుర్తుండదు, అడిగారంటే గుర్తుండదు, లేదంటే అరుస్తూ ఉంటారు, వాళ్ళు ఎత్తి పెట్టుకోరు. అలాగుంటుందండి మా ఇంట్లో పరిస్థితి. ఇదిగోండి ఇక్కడ నేను పన్నీర్ కూర చేస్తున్నానండి. మసాలాలన్నీ మిక్సీకి వేసేసానండి. టమోటాలు, జీడిపప్పులు, యాలకులు, మరి అల్లం కొద్దిగా, వెల్లుల్లి, ఉల్లి, పట్ట, లవంగాలు అవంతా, యాలకులు చెప్పాను కదా, యాలకులు అన్నీ కలిపి మిక్సీకి వేసేసానండి. ఇంకా ఇలా టమోటాలు ఎందుకో ఈ మధ్య గట్టిగా రాళ్ళు లాగా వస్తున్నాయండి. ఎంత ఉడకబెట్టినా సరే అవి గట్టిగా ఉండిపోతున్నాయి. మరి ఎట్లా మాగేస్తే అవి కూడా రాళ్ళు పెట్టి ఏమన్నా మాగేస్తున్నారేమో అంటూ ఉంటారు కదా, పండ్లు మాగేసినట్టు ఇవి కూడా మాగేసేస్తున్నారేమో త్వరగా మాగిపోవడానికి, అర్థం కావట్లే. గట్టిగా ఉంటున్నాయండి రాళ్ళలాగా, అందుకని మిక్సీకి వేసేసాను. అన్నీ పోపు పెట్టేసి ఇలా ఉడకబెట్టానండి. కొంచెం బాగా మసాలా అంతా ఉడికిన తర్వాత మితంగా నీళ్ళు పోసాను. దాని తర్వాత కొంచెం దగ్గర పడేదాకా అలాగా కలుపుతూ అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నాను. అంతేనండి పన్నీర్ కూర ఎన్నో రకాలుగా చేస్తారు. నేను చేసే పన్నీర్ కూర ఇంచుమించు ఇలాగే చేస్తానండి. లేదంటే టమోటాలు మెత్తగా ఉంటే కట్ చేసి కుర్మా వేయించి తర్వాత కలుపుతాను. నేను ఇలా చేశానండి ఇవాళ. అంటే నిన్న చేశానండి, సాటర్డే చేశాను. ఈరోజు ఇంకా ఏం చేయలేదండి వంట. ఇది అప్లోడ్ చేసేటప్పటికి చేయలేదు వంట. ఇంకా ఏదన్నా చేసి చెయ్యాలండి. పన్నీర్ కూర ఎలా వచ్చింది, చాలా టేస్ట్గా వచ్చిందండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.